దివ్యాంగులు ఎన్ని అడ్డంకులు ఉన్న ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం ఐడీఓసీ కార్యాలయంలో మహిళా, శిశు, వయోవృద్ధుల దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. కార్యక్రమానికి అడిషనల్ సివిల్ న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ అఖిల, ఎస్పీ సంకీర్త్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, మహిళా సంక్షేమ అధికారి మల్లేశ్వరి, డీఈఓ రాజేందర్, జిల్లా వైద్య అధికారి డాక్టర్ మధుసూదన్, డిఆర్డీఓ బాలకృష్ణ, హెచ్ఎంఆర్టీ సంస్థ అధ్యక్షురాలు కె రజిత, ప్రొఫెషనల్ జయశంకర్ ఫౌండేషన్ అధ్యక్షులు ఐలి మారుతి, పారా ఒలింపిక్స్ జిల్లా అధ్యక్షులు కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
40,000 రూపాయలను గైడెన్సే కాకుండా ఇక్కడ హెచ్ఎంఆర్డి వాళ్ళు కూడా మన కలెక్టర్ సార్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం వల్ల సార్ ఆదేశాల మేరకు కూడా 2021లో ఈ పాస్ ద్వారా ఆన్లైన్ లో తీసుకున్నాము. బిఫోర్ వచ్చేసి మనము అందరికీ కూడా సెల్ఫ్ ఎంప్లాయిడ్ మనము లోన్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. మనం అన్ని కూడా విజయవంతం చేశారు. అంటే మనకి ఇక్కడ mentally retarded child plus physical.